ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు కూడా బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, అచ్చంగా గెలుపు ఇప్పుడు నీ వాకిటి ముందు నిలబడి ఉంది. నీ Sai మాటలను కొట్టిపారేయకుండా ఇప్పుడే నీ బాబా చెప్పేది ఆఖరి వరకు విన్నావు అంటే నీదైన గెలుపు నీ వద్దకి వస్తుంది. ఆనందంగా వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, అసలు ఆ గెలుపు ఏంటో, ఎలాంటి వార్త మనం వినబోతున్నామో అవన్నీ కూడా స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామండి. అంతకన్నా ముందుగా ఫ్రెండ్స్, చాలామంది కూడా Sai భక్తులకు అందరూ కూడా ప్రతిరోజు బాబా దగ్గరికి వెళ్ళి, బాబా నేను ఓడిపోతున్నానే, బాబా నేను ఓడిపోతున్నాను, కొంచెం కూడా ముందుకు వెళ్ళడం లేదు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉంటారు కదండి. ఎందుకు అంటే మనకిప్పుడు ఒక కోరిక తిరగానే నెక్స్ట్ ఇంకొక కోరిక, అది తీరగానే ఇంకొకటి, ఇలా ఒకటి దాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. కోరికకి అడ్డు అదుపు అంటూ ఏముంటుంది చెప్పండి? మీరే ఆలోచించండి. ఇక అప్పటి వరకు బాబాగారు మనకు తీర్చిన కోరికలు అన్నీ కూడా మనం వదిలేసి పట్టించుకోకుండా, ఏదైతే బాబాగారు తీర్చలేదో, ఏ కోరిక అయితే తీర్చడం కాస్త ఆలస్యం అయితే అయిందో ఇక అదే పట్టుకుని కూర్చుంటారు. బాబా నాకు అది చేయలేదు, ఇది చేయలేదు, బాబా నాకు ఇది చేస్తే బాగుండు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా జరగని దాని గురించి అనుక్షణం ఆలోచించి ఆలోచించి బాధపడుతూ బాబా గారిని నిందిస్తూ ఉంటారన్నమాట. ఇది అందరూ చేసే పనే కదండి. అందుకే బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారు. బిడ్డ, అచ్చంగా గెలుపు ఇప్పుడు నీ వాకిట ముందు నిలబడిందమ్మా. ఏమాత్రం కూడా అశ్రద్ధ చేయకు, ఏమాత్రం కూడా అలక్ష్యం వద్దు తల్లి. ఇప్పుడే విన్నావు అంటే నీకైన గెలుపు నీ వద్దకు వస్తుంది. అది కూడా ఎవరి వల్ల? నీ Sai ఆశీర్వాదంతో నువ్వు కోరింది కోరినట్లుగా నీ ముందు జరిపిస్తాను. నీ కళ్ళ ముందు అన్నీ కనిపించేలా చేస్తాను. అలా చేసే బాధ్యత నీ Sai తండ్రిగా నాది తల్లి. కాబట్టి ఇక నువ్వు ఎలాంటి ఆలోచనలు, భయాలు ఏవి కూడా పెట్టుకోకుండా హాయిగా ఉండమ్మా. నీ జీవితం మార్చడం కోసమే కదా నీ బాబా ఉన్నది. అసలు ఈ Sai అవతారం ఎత్తింది అందుకే కదా. అలాంటిది నీకోసం ఇన్ని చేసిన నేను గెలుపుని మాత్రం ఇవ్వను అని నువ్వు అసలు ఎందుకు అనుకుంటున్నావు? ఎందుకు అసలు అపోహ పడుతున్నావు చెప్పు? చూడమ్మా, నువ్వు మంచినే నమ్ముకున్నావు కదా, అలాంటి నీకు ఎప్పుడూ కూడా కష్టం రాదు. మరి ఏంటి బాబా మీరు కష్టాలు రావంటున్నారే, ఇప్పుడు నేను పడే వాటిని ఏమంటారు బాబా? ఇవి కష్టాలుగా మీకు అనిపించడం లేదా? సరేలే బాబా, చెప్పే వాళ్ళకి మీకేం తెలుస్తుంది, పడేవాళ్ళని నాకే కదా తెలుస్తుంది అని దీనంగా నన్ను చూస్తూ అడుగుతున్నావు కదా.
చూడమ్మా, ఇవి ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు తల్లి, అవి కేవలం తాత్కాలికం మాత్రమే అని నువ్వు గుర్తుపెట్టుకోమ్మా. నీకు కష్టం వచ్చినా, సమస్య వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా సరే ఇవన్నీ కూడా కేవలం నీ బాబా ఆశీర్వాదంతో అని నువ్వు నమ్మావు అంటే, ఆ నమ్మకంతోనే ముందుకు వెళ్ళావు అంటే ఖచ్చితంగా నీ లైఫ్ అనేది చాలా మంచిగా మారుతుంది. అలానే బిడ్డ, నువ్వు కోరుకున్న విజయాలన్నీ కూడా నీ సొంతమవుతాయమ్మా. నీ బాబా ఏం చెప్పినా సరే నీకోసమే కదా, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే కదా తల్లి. కేవలం మంచి కోసం మాత్రమే పోరాడే నా బిడ్డకి అసలు నేను కష్టం ఎందుకు రానిస్తాను చెప్పు? పొరపాటున కూడా నువ్వు చెడు వైపు వెళ్ళలేదు, అసలు అలాంటి ఆలోచన కూడా నీకు రాలేదు. చెడు ఆలోచనలే చేయని నా బిడ్డకి చెడుని నేనెలా తలపెడతానమ్మా? ఎలా హానిని తలపెడతాననుకుంటున్నావు చెప్పు? మరి ఇప్పుడున్న కష్టాల గురించి అంటావా? ఇది సహజమే తల్లి, ప్రతి ఒక్కరూ కూడా అనుభవించాల్సిందేనమ్మా. ఇవన్నీ దాటుకుని వస్తేనే కదా నువ్వు విజయాన్ని చేరుకోగలవు. చూడు తల్లి, బయట నుంచి నిన్ను ఎవరైనా పిలిచినప్పుడు నువ్వు లోపల నుంచి బయటకు వెళ్తేనే కదా ఆ మనిషి ఎవరు అనేది నీకు అర్థమయ్యేది. అలా కాకుండా ఎవరో పిలుస్తున్నారులే ఇక్కడి నుంచే తెలుసుకుందాంలే అని నువ్వు అలానే ఉంటే ఎలా చెప్పు? అలానే నీ గెలుపు ఒక దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఎక్కడితో అక్కడ ఆగిపోకూడదమ్మా. ధైర్యంగా ముందుకు వెళ్ళావు అంటే ఖచ్చితంగా గెలుపు నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఏది కూడా తనంతట తాను వచ్చి మన చేతిలో పడదు కదా తల్లి. ఆలోచించు. ఇప్పుడు నువ్వు కష్టం చేస్తావు, డబ్బు సంపాదిస్తావు. ఇక వెంటనే ఆ డబ్బు అన్నం చేసి నీ నోట్లో పెట్టదు కదా. దానికంటూ నువ్వు బియ్యం తీసుకోవాలి, తరువాత నువ్వు నీకు సరిపడా అన్నం వండుకొని తినగలగాలి. అప్పుడే కదా నీ కడుపు అనేది నిండుతుంది. అలా కాకుండా నేను కష్టపడ్డాను, డబ్బులు సంపాదించాను, డబ్బుల్నే తింటాను, ఆకలి తీరుతుంది అంటే ఇది సాధ్యమా తల్లి? ఆలోచించు. ఏదైనా సరే కష్టపడమ్మా, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా నేను అందిస్తాను తల్లి. లేదు బాబా, మీరు ప్రతిరోజు నాకు ఇలానే చెబుతున్నారే, నన్ను బుజ్జగిస్తూనే ఉన్నారే, ఎందుకు బాబా ఇలా చెప్పడం దేనికి అని చెప్పి అంటున్నావా? చెప్పాను కదా తల్లి, ఏదైనా సరే ఒకటి జరగడానికి కాస్త సమయం పడుతుంది. సమయం పడుతూ మనకి తీరే కోరిక అనేది అస్సలు మచ్చలేని చంద్రుడిలా ఉంటుందమ్మా. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు తల్లి, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నేను చెప్పాను కదా, అచ్చంగా గెలుపు నీ వాకిటి ముందు నిల్చొని ఉంది తల్లి. నేను ముందు చెప్పినట్లుగా నువ్వు లోపలే కూర్చొని ఆ అదృష్టాన్ని కూడా నువ్వు దూరం చేసుకోకుండా ముందుకు వెళ్ళావు అంటే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించగలవు. అలానే నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి తల్లి. కాబట్టి నీ బాబా చెప్పినట్లు ఎప్పుడూ కూడా నమ్మకాన్ని అస్సలు కోల్పోవద్దు. నీ Sai తండ్రిపై పూర్తి నమ్మకంతో ఉండు. నా బాబా నాకు అన్నీ చేస్తారు అని నమ్ము. ఇలా నువ్వు ఎప్పుడైతే నీ తండ్రిని నమ్మడం మొదలు పెడతావో ఇక ఆ క్షణం నుంచి నీ జీవితమే మారిపోతుంది. అది కూడా నీకు నచ్చినట్లుగా నేను మారుస్తాను.
ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ ఇవి ఏమీ పెట్టుకోవద్దమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నీ బాబాని నేను నీతో లేనా చెప్పు. ఇక ఎందుకు నీకు దిగులు? ధైర్యంగా సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.